నమస్తే, Swaraj News కి స్వాగతం. ఇచ్చిన మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్స్ - ప్రణవ్ రేపు చేవెళ్ల నుండి మరో రెండు పథకాలకు ముహూర్తం హాజరు కానున్న ప్రియాంక గాంధీ. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు ఆరు గ్యారంటీల్లో ప్రతి హామీని నెరవేరుస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోపే ఆరు గ్యారంటీలను అమలు పరుస్తున్నామని, ఇది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నిదర్శనమని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ అన్నారు. రేపటి నుండి మరో రెండు పథకాలకు ప్రవేశపెడుతున్నామని, సామాన్య ప్రజలకు ఉపయోగపడే ఈ పథకాలను తెలంగాణ ప్రజలు, హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం పరచుకోవాలని కోరారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెలలోపే రెండు స్కీమ్లను అమలు చేశామని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల వరకు పెంపు చేశామని, గత ప్రభుత్వం మాదిరిగా ఇచ్చిన హామీలను విస్మరించే ప్రభుత్వం కాదని, ప్రస్తుతం ప్రజా పరిపాలనలో నడుస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్నారు. రేపు చేవెళ్ల సభ ద్వారా రెండు గ్యారంటీలను ప్రియాంక గాంధీ చేత ప్రారంభిస్తున్నామని, ఇది శుభ పరిణామమని తెలిపారు. గతంలో గ్యాస్ బండ గుదిబండగా తయారైందని, సామాన్య ప్రజలకు సమస్యగా ఉన్న సిలిండర్ ధరను కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలకు ఇస్తున్నామని, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా చేయిస్తున్నారని, ప్రభుత్వం రైతులను దగా చేసిందని, రుణమాఫీ చేస్తామని చేయలేదని, తద్వారా రైతుల అవస్థలు పడ్డారని గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో రైతులకు రుణమాఫీ గురించి స్పష్టమైన ప్రకటన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చేయబోతున్నారని, దాంతోపాటు రైతుకు పెట్టుబడి సహాయం కింద అందజేసే రైతు భరోసా పథకాన్ని కూడా త్వరలో అందజేస్తామని తెలిపారు.